ఎలా ఉంది టేస్ట్ చేసి చెప్పండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన అలసంద వడలు ఎలా చేయాలో నేర్చుకుందాం. నేను ఒక 250 గ్రామ్స్ అలసందల్ని నేను ముందు రోజు నైటే సోక్ చేసుకొని ఉంచుకున్నానండి. నెక్స్ట్ డే మార్నింగ్ లేచి క్లీన్ చేసుకొని వాటర్ అంతా పోయేంత వరకు ఒక జాలీలో వేసి ఉంచుకోవాలి. నెక్స్ట్ వాటిని ఒక మిక్సీ జార్లో వేసుకొని కొంచెం గ్రీన్ చిల్లీ అండ్ జింజర్ కూడా వేసుకొని మిక్సీ చేసుకోవాలి. వడలు అండ్ మటన్ కర్రీ అయితే కాంబినేషన్ చాలా బాగుంటుంది అంట కదండి, అందుకనే నేను చేసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందంట. ఆనియన్ అండ్ గ్రీన్ చిల్లీస్ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నానండి. అండ్ దాంట్లోకి నేను కొంచెం జీరా కూడా యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ క్వాంటిటీకి తగ్గట్టు నేను సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నానండి. 1.5 స్పూన్ అయితే నేను యాడ్ చేసుకున్నాను, నాది క్వాంటిటీ తక్కువ కాబట్టి. సో నెక్స్ట్ వాటిని బాగా మొత్తం మంచిగా కలుపుకోవాలండి, సాల్ట్ పిండి అంతా పట్టేలాగా. అంటే మళ్ళీ మనం జస్ట్ పై పైన ఇలా ఎలా అంటే సాల్ట్ మొత్తం పట్టదు కదా. చూస్తున్నారు కదా, మొత్తం అంతా మంచిగా కలుపుకోవాలి. ఇలా చేసుకుంటే టేస్టీగా కూడా ఉంటాయండి. మొత్తం మంచిగా కలుపుకున్న తర్వాత నా దగ్గర కవర్ అయితే కవర్తో నాకు సరిగ్గా రావట్లేదు. నేను ఈ టిప్ అయితే యూట్యూబ్లోనే చూసానండి. ఇలా టీది దాని మీద ఇలాగా పెట్టి వడలు వేయడం అనేది నేను యూట్యూబ్లోనే చూసాను ఈ టిప్ అయితే. సో నేను కూడా ఈరోజు అలానే ట్రై చేస్తున్నాను. పర్వాలేదు, బాగానే వచ్చింది. నాలాంటి బిగినర్స్కి అయితే ఈ టిప్ బాగా యూస్ అవుతుంది. నేనైతే మిగతా వడలన్నీ కూడా కొంచెం కొంచెం పిండి తీసుకొని ఆ టీ జల్లెడ పైన పెట్టుకొని నేను వడలు చేస్తున్నానండి. చూస్తున్నారు కదా ఎంత మంచిగా వస్తుందో షేప్ కూడాను. అంటే ఒక్కొక్కసారి చాలా వరకు కవర్ కూడా పాల ప్యాకెట్ కవర్ మీద కూడా చాలామంది వేస్తారు కదా, అది అవైలబుల్గా లేనప్పుడు ఇలా కూడా చేసుకోవచ్చు. నాకైతే దానిపైన రాదు, ఇది నేను యూట్యూబ్లో చూసానండి. సో నేను అందుకనే దాంతో చేస్తున్నాను, ఫస్ట్ టైం చేస్తున్నాను ఇలా. చూడాలి, బాగానే వస్తున్నాయి, పర్వాలేదు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ అలసందల వడలు అయితే చాలా బాగుంటాయి విత్ మటన్ కర్రీతో అని నేను యూట్యూబ్లో చాలా వీడియోస్లో చూస్తే నాకు కూడా క్రేవింగ్ అయ్యింది తినాలి అని. సో అందుకని ఈరోజు నేను కూడా ట్రై చేశానండి. చూసారు కదా వడలైతే ఎంత బాగా వస్తున్నాయో, క్రిస్పీ క్రిస్పీగా చాలా మంచి గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు మనమైతే ఫ్రై చేసుకోవాలండి. సిమ్లో పెట్టే మనం ఫ్రై చేసుకోవాలి, మీకు తెలిసిందే కదా. హైలో పెట్టి ఫ్రై చేసామంటే బయట మాడిపోతుంది, లోపలైతే సరిగ్గా కుక్ అవ్వదు కదా. సో నేను కూడా సిమ్లో పెట్టి కుక్ చేశానండి. చూసారు కదా బయట అంతా మంచి బ్రౌన్ షేడ్లో వచ్చింది.
నెక్స్ట్ మిగతావన్నీ కూడా నేను మొత్తం పిండి అంతా కూడా అలానే వేసుకున్నానండి. చాలా బాగా వచ్చాయి వడలైతే మాత్రం. అంటే నేను ఫస్ట్ టైం చేసినందుకు ఇంత బాగా వచ్చాయంటే చాలామంది ఎక్కువ టైమ్స్ వండిన వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళు ఇంకెంత బాగా చేస్తారు. నెక్స్ట్ నేను మటన్ కర్రీ అండ్ వడలు రెడీ అయిపోయాయి కదా, ఒకసారి టేస్ట్ చేయాలనిపించింది నాకైతే. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. చూద్దాం ఇప్పుడు ఒకసారి ట్రయల్ వేద్దాం. నేనైతే మా హస్బెండ్కి ఇస్తున్నానండి, టేస్ట్ చేసి చెప్పమని ఎలా ఉందో తన రియాక్షన్ చూద్దాం.
తిను. ఇంకో పీస్ తిను.